స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur. మరి మన కడప జిల్లా ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు బంగారు అంగళ్లకు మరియు బంగారు వ్యాపారానికి ప్రసిద్ధి చెందినదండి. మరి ప్రొద్దుటూరులో ఇది మెయిన్ బజార్ అండి. బంగారు అంగళ్ళు, బంగారు షాపులు, బంగారు జ్యువెలరీసు ఇవన్నీ కూడా ఉన్న మెయిన్ బజార్ అండి ఇది. ఇది చాలా ఇరుకుగా అయిపోయిందండి. మరి ఈ విషయాన్ని గమనించి మన ప్రొద్దుటూరులో బంగారు అంగళ్లకు అతి దగ్గరలో ఫుల్ ట్రాఫిక్గా ఉండే ఈ రోడ్డుకు ఆనుకొని తూర్పు ముఖంతో మంచి వాస్తు ప్రకారంగా సాయి గోల్డ్ ప్లాజా అని చెప్పేసి ఒక కాంప్లెక్స్ ఒకటి పెద్దది ప్రొద్దుటూరులో నిర్మించినారండి. మరి ఈ కాంప్లెక్సు మనకు మన హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, దుబాయ్, సౌదీ అరేబియా లాంటి నగరాలకు ధీటుగా ఇక్కడ నిర్మించినారండి. మరి బయటి పక్క చూడొచ్చు, దీని ఎలివేషన్ కానీ దీని డిజైన్ కానీ ఎంత బాగుందో. మరి లోపలికి వెళ్తే మనకు షాపులన్నీ కూడా రూములు ఇలా ఉంటాయండి. మరి మంచి వెంటిలేషను, మంచి గాలి, మంచి వెలుతురు, చూసారా ఎంత బాగుందో. సేమ్ మన పెద్ద పెద్ద నగరాలకు ధీటుగా ఉందండి ఇది. మరి మన ప్రొద్దుటూరుకే గర్వకారణం. మరి ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్లు మన ప్రొద్దుటూరులో వెలుస్తున్నాయంటే ప్రొద్దుటూరు త్వర త్వరగా డెవలప్ అవుతుందండి. మరి ఇక్కడ చూసారా, శ్రీలీల జ్యువెలర్స్ అని చెప్పేసి ఒక జ్యువెలరీ షాప్ కూడా ఇందులో ఓపెన్ అయిపోయిందండి. చూసారా, మనకు సేమ్ దుబాయ్లో కలిగిన అనుభూతి కలుగుతుందండి లోపలికి వెళ్తే మనకు. మరి ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్లో మీరు కూడా ఒక రూమ్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? మరి అయితే మంచి అవకాశం అండి ఇది. ఎందుకంటే ఇప్పుడుగినా మీరు తీసుకుంటే రూములు తక్కువ రేటుకు మీకు అందుబాటులో ఉన్నాయండి. మరి రాబోయే దినాలలో షాపులన్నీ ఇక్కడ వచ్చేస్తే గనక మరి ధర పెరిగే అవకాశం ఉంది. అప్పుడు మనం ఆలోచించుకున్న ప్రయోజనం ఉండదండి. కాబట్టి ఇక్కడ రూములు కొనుగోలు చేయండి. మీరు వేరే దేశాలలో ఉన్నా కూడా అమెరికా, సౌదీ, కువైట్, దుబాయ్ అక్కడ ఉన్నారా? మరి మీ వారికి చెప్పి నాకు ఫోన్ చేయమని చెప్పండి. నేను ఇక్కడ రూమ్ మీకు కొనిపిస్తానండి. మరి ఈ రూములకు గవర్నమెంట్ వారిచే కావలసిన ప్రతి ఒక్క అనుమతి కూడా ఉందండి. మరి లోన్ వసతి కూడా ఉందండి. బ్యాంకు వారు ఏ బ్యాంక్ అయినా సరే 80% వరకు మీకు లోన్ సౌకర్యం కలదండి ప్రతి రూముకు కూడా. మరి చూసారా ఇందులో ఎలాంటి వసతులు ఉన్నాయో, సిటీలలో ఎలా ఉంటుందో కాంప్లెక్స్లు, మరి షాపింగ్ మాల్స్లో ఎలా ఉంటాయో ఇక్కడ కూడా చూసారా. మరి వచ్చిన కొనుగోలుదారులకు, కస్టమర్ల కోసం ఇక్కడ మొత్తం లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా బాత్రూమ్ వసతి కూడా ఉందండి. మరి చూసారా, మంచి వెంటిలేషన్ అండి. చూసారా, ఎంత వెలుతురు, ఎంత మంచి గాలి. మరి సీసీటీవీ పర్యవేక్షణలో అండి. ఇక్కడ ఏ వస్తువు ఎక్కడ కదిలినా కూడా ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారండి. చూసారా, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. మరి వచ్చిన కస్టమర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, మెట్లు ఎక్కకుండా లిఫ్ట్లోనే ప్రతి ఒక్క ఫ్లోర్కు వెళ్ళడానికి మంచి సదుపాయాన్ని వీరు కలిగించారండి. మరి ప్రొద్దుటూరులో చాలామందికి తెలియదండి. ఒక్కసారి రండి, వచ్చి కాంప్లెక్స్ చుట్టూ తిరగండి అలా హాయిగా. చూసారా, చుట్టూ ఎంత మంచి గాలి, వెలుతురు. మరి ప్రతి ఒక్క రూమ్కు మనము వెళ్ళడానికి ప్రతి చోట కూడా ఇందులో దారి చాలా ఈజీగా మనం కనుక్కోవడానికి కూడా వీళ్ళు కల్పించారండి. మరి ఈరోజే మీరు రూము తీసుకొని పెట్టుబడి పెట్టండి. భవిష్యత్తులో మీ పిల్లల కోసం మనది అనేది ఒక సొంత రూమ్ ఒకటి మనకు మంచి ఏరియాలో. చూసారా, బంగారంగులు కూడా ఇక్కడికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తున్నాయండి. చూసారా, ఇది రెడ్డి గారి జ్యువెలర్స్ అండి. ఇక్కడ కూడా ఇది కూడా వచ్చేసిందండి. మరి ఇక్కడికి కావలసిన వాళ్ళు కొనుగోలు చేయండి. చూసారా, ఇక్కడ కూడా ఒక షాప్ ఒకటి వచ్చేసిందండి. మరి ఇలాంటి షాపు మీరు కూడా మీ జీవితంలో ఒకటి కొనుగోలు చేయాలనుకుంటున్నారా? మరి లేట్ చేయకుండా కొనుగోలు చేసేయండి. మరి బాడుగ కావాలన్నా కూడా ఇందులో రూములు ఉన్నాయండి. చూసారా, కేవలం బంగారంగళ్ళే కాదండి, ఇక్కడ ఇంటీరియర్ డిజైనింగు, ప్లానింగ్ ఇంజనీరీసు మరియు చూసారా గోల్డ్ పాయింట్స్. ఇలా మీరు కొనుగోలు చేసిన రూమ్లో మీరు ఎవరికైనా అద్దెకిచ్చుకోవచ్చండి. మరి ఈ కాంప్లెక్స్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే బయట విశాలమైన పార్కింగ్ ఉందండి. 2 వీలర్సు, 4 వీలర్సు. మరి కిందికి వెళ్తే మనం సెల్లార్లో 50 నుంచి 100కు పైగా 4 వీలర్స్ కార్లు ఇక్కడ పార్కింగ్ చేసుకునే అవకాశం ఉందండి. కాబట్టి వ్యాపారానికి కొనుగోలుదారులు వచ్చినా కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచి పార్కింగ్ వసతి ఉందండి. మరి కారు ఒక దారి గుండా లోపలికి వెళ్తే మరొక దారి గుండా బయటికి వెళ్ళడానికి కూడా వీళ్ళు మంచి ఏర్పాటు చేశారండి. చాలా చోట్ల సిటీలలో మనం ఇబ్బంది పడుతుంటాం కార్ పార్కింగ్ చేస్తే బయటికి రానికి, కానీ చాలా సువిశాలంగా ఉందండి పార్కింగ్ కూడా. కాబట్టి ఇలాంటి మంచి సమయంలో మీరు రూమును కొనుగోలు చేయండి. మరి మీ భవిష్యత్తులో మంచి ఒక పెట్టుబడి రూపంలో పెట్టి మీరు లాభ పొందండి. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో ఇక్కడ. ఇది బయటికి వెళ్ళడానికి మార్గం అండి. మరి ఇది కావలసిన వాళ్ళు ఫోన్ చేయండి, మీకు మంచి రేటుకు బెస్ట్ రేటుకి ఇప్పిస్తానండి. లోన్ కూడా ప్రతి ఒక్క బ్యాంక్లో కూడా లోన్ వస్తుందండి. కావాలంటే మేమే మాట్లాడి లోన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి మీకు. మరి త్వర త్వరగా అభివృద్ధి చెందుతున్న పట్టణం అండి ఇది. మరి షాపింగ్ కాంప్లెక్స్లు కూడా కొత్త కొత్తగా వెలుస్తున్నాయి ప్రొద్దుటూరులో. కాబట్టి పెట్టుబడి పెట్టండి, మీ పిల్లల భవిష్యత్తుకు మంచి ఇన్వెస్ట్ చేయండి.